ప్రచారం ఇట్లా ఇది చేస్తే ఎట్లనే నీ ఆవా సప్పుడు చేయ పొలం ఉంచుకుంటా. లెక్క చూసి నీకు ఎంత ముట్టాలో చూసుకుందాం.
ఏవో గట్లంటే ఏందే ఇస్తానంటుంటే.
నేను కాబట్టి ఆగుతున్నానే. వచ్చే నెల కిస్తీ మాత్రం లేట్ చేయొద్దు.
రోజా, ఒక్క నిమిషం.
నువ్వు పోవే, నేను వస్తా. చెప్పు.
నీ దగ్గర ఏమన్నా డబ్బులు ఉన్నాయా?
ఏంది?
డబ్బులు ఉన్నాయా?
ఎంత?
500.
లేవు.
ప్లీజ్ కొంచెం చూడొచ్చు కదా, అర్జెంట్ అవసరం ఉన్నాయి.
లేవని చెప్పినా కదా, అయినా నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అరే అట్లా అంటావేంది, మనం ఫ్రెండ్స్ కదా.
అవునా? నీ తోగ్గాడు ఉన్నాడు కదా బెస్ట్ ఫ్రెండ్, వాడిని అడగలేదా?
అడిగినా లేవన్నాడు.
అయితే నా దగ్గర కూడా లేవు.
రోజా, రోజా,
ఇగో నువ్వు ఇట్లా నా వెనుకొస్తే మాత్రం మంచిగా ఉండే చెప్తానా, లేవంటే లేవు అంతే. అమ్మా నా పట్టి ఏడన్నా పోయింది కనబడ్డదానే?
ఎట్లా పోతాయి? ఆనే ఉంటాయి, మంచిగా చూడు.
మొత్తం చూసి నేను ఏడ కనబడతలే.
నీ కాళ్ళు ఎక్కడ అవుతాయి? అటు ఇటు గంగరెద్దులా తిరుగుతావు, సోయుండదే ఉండదు. మళ్ళీ పట్టీలు కావాలని అప్పుడు చెప్తా.
పట్టీలు ఎందుకు, డబ్బులుంటాయి.
నా దగ్గర అయ్యే ఉన్నాయి.
అయితే ఏం వద్దులే, తీసుకో.
ఇంట్లో పోయినాయని చెప్పిన, ఇప్పుడు దొరికినా అని చెప్తే తిన్న తిట్లన్నీ వేస్ట్ అవుతాయి. అర్జెంట్ అవసరం అన్నావు కదా, ఉంచు.
రోజా, thanks.
No mention.
ఏందా ఇవ్వతు పొలగాన్ని పట్టుకొని గంతగానే కొట్టామట, ఏంది కథ?
ఊర్లో పోరగాళ్ళు హెల్ప్ చేద్దామని కంప్యూటర్ తెచ్చిన, దానికి వైరస్ అంటిస్తే ఎట్లా? తప్పు కదా.
వైరసా అంటే?
ఈ మనుషులకి రోగం ఎట్లనో కంప్యూటర్కి వైరస్ అట్లా.
వైరస్ వచ్చిందని నీకెట్లా తెలుసు?
ఇదే కలర్
బ్లూ అన్న.
ఇది
బ్లూ అన్న. అది కూడా బ్లూ అన్న.
మరి ఇదేంద్రా చెప్పురా, నిన్నే అడిగేది. రెడ్. రెడ్ అంటే
డేంజర్ అన్న.
చెప్పులేసుకొని రావద్దురా, వైరస్ రా, డేంజరు అని ఎన్నిసార్లు చెప్పిండ్రా నీకు?
చెప్పినావన్నా.
ఎందుకు వచ్చినారా?
నేను ఉన్నా కదా, పెద్ద మనిషి మధ్యలో ఉన్నా కదా.
ఇగో ఐవత్తు నమ్మకంగా ఇచ్చినప్పుడు దానికి అదోటి ఇదోటి అంటించుడు, అదే ఐరస్ అంటించుడు కరెక్ట్ కాదు.
ఐరస్ ఐరస్.
దాన్ని ఎవరికైనా చూపించి ఆ పాయమాలు కట్టించి జల్దిగా ఐరస్ను బయటకు వెళ్ళగొట్టే ఉపాయం చూడండి. ఏంది?
మీ షాప్ ఏడానా?
గాంధీ ఉందిగా, దాని పక్కన చక్కగా వస్తే ఎవరిని అడిగినా చెప్తారు. Second repair centre.
ఏం రిపేర్లు అవుతారన్నా?
ఏదైనా చెప్తాం. బస్ 2 నిమిషాలు అంతే. ప్రాబ్లం ఏంది? 2 minutes.
500.
చూసి తీసుకురాదు,
నీ కాడ ఎక్కువ తీసుకుంటానా?
ప్రాబ్లం లేదు కదా.
వరకు నడిచింది, నెక్స్ట్ టైం వస్తే కష్టం. కానీ టెన్షన్ పడకు, సార్ వస్తే తక్కువ తీసుకుందాం.
రే రవిగా అన్నం దింపిరాపు.
అన్నా వాడికి ఏం చెప్తున్నా, నాకు కూడా అదే చెప్పాలన్నా అంతే.
ఏ
అన్నా చెప్తా లేదన్నా?
రే అమ్మాయి ఎవర్రా?
మా దోస్తు వాళ్ళ అక్కన్నా.
ఇంతకుముందు ఎప్పుడు కనపడలే
మొన్ననే పండుగ వచ్చిరన్నా.
రా.
అయిపోతానేట్రా? అరే ఓ 2 నిమిషాలు రా. అరే నిన్నే. పనుంది. అరే ఏం పని రా అది, అటు ఇటు తెప్పుకుంటా కూర్చొని.
అన్నిదే ప్రాక్టీస్ చేయమన్నాడు.
అరే 2 నిమిషాలు రా.
ఏ రవిగా రేపు రారా.
అన్నా అది కాదన్నా.
రేపు రమ్మని చెప్పినా?
అన్నా
Simple, compound and complex sentences, ఇవి చాలా ఇంపార్టెంట్. ఫర్ సింపుల్ సెంటెన్స్ అంటే సెంటెన్స్లో ఒకే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దాని తర్వాత ఒక ఫైనట్ వర్బ్ ఉంటుంది. So a sentence which has only one subject followed by a finite verb in the predicate part is known as the simple sentence. Examples చూస్తే dogs bark, earth moves around the sun, ఇలా.
రోజా ఒక్క నిమిషం.
ఒక నిమిషం నీతో మాట్లాడాలి.
ఏం చెప్పాలన్నా ఈయన్నే చెప్పు. ఏంది ఇది?
పోయినాక చూడు.
ఎందుకు పిలిచినా?
అదే నీకు తెలుసు కదా.
ఏంది తెలిసేది?
అదే
అదే ఏంది?
అదే రోజు మనం.
ఆగాగు, నీ శకలు చెప్తే అర్థమవుతుంది కానీ నాకు ఆల్రెడీ మా బావ ఉన్నాడు. ఇక నువ్వేం కథలు ఆడకు.
బావా?
అవును,
మరి రోజు నన్ను చూస్తున్నావు కదా,
చూస్తే బాగుండద్దా? నువ్వు చూసినావు కాబట్టి చూసినా.
మరి పట్టీలు ఇచ్చినావు
చాలా అర్జెంట్ అవసరం అన్నావు కదా, అట్లా ఎవడు అడిగినా ఇత్తా.
అట్టెట్లు ఎత్తావు?
అట్లనే ఇత్తా, నా ఇష్టం.
సరే నువ్వు నీ పట్టీలు నీకు ఇచ్చేస్తా పో. అవును, మీ బావ ఏం చేస్తాడు?